హలో, రండి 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 ఇడ్లీ కారపొడి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మీ అందరి కోసం నేను ఇవాళ మీకు మంచి వంటకం ఒకటి చూపించబోతున్నాను. ఇది ఇడ్లీ, దోశ, వడ, పొంగల్, ఇంకా ఏమైనా చేసుకోండి, ఊతప్పం, అట్లా ఎనీ రకం ఉప్మా, ఇంకేంటది ఉప్పుడు పిండి, అలా ఏది చేసుకున్నా సరే దానికి చక్కగా జోడి అయి కూర్చుంటుందండి చట్నీ. మనం ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఏం చట్నీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి చేసుకోలేకపోతే ఈ కారపొడి సూపర్గా ఉంటుందండి. తినండి, ఇది మా మనవడికి చాలా ఇష్టం. నేను మీకోసం ఇది చాలా సింపుల్ అండి. నేను ఏ వంటలు చెప్పినా కూడా చాలా సింపుల్గా చెప్తాను. చక్కగా వర్కింగ్ ఉమెన్ అందరూ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయండి. వంటికి ఎంతో మంచిది. రండి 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 చేసేసుకుందాం. రెడీ చిద్దురు కానీ దానికి కావాల్సిన వస్తువులు కూడా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మినిమం అండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొంచెం నూ నూనె వేసుకోండి. ఏదైనా పర్వాలేదు, మీరు వాడే ఏ నూనె అయినా పర్వాలేదు, వేసుకోండి. ఒక స్పూను, అర స్పూను, ఎంతైనా కొంచెం లైట్గా, మరీ డ్రై రోస్ట్ కాకుండా. దానిలోకి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. ఒక కప్పు అంటే అది ఒక యూనిట్, ఒక మెజర్. అది మీరు ఏదైనా తీసుకోవచ్చు, చిన్న గ్లాసో చిన్న కప్పో ఏదో ఒకటి మీకు కావాల్సినంత తీసుకోండి. ఆ శనగపప్పుని కొద్దిగా వేయించిన తర్వాత, ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత మీరు మళ్ళీ అదే కప్పుతోటి రెండు కప్పుల మినప్పప్పు తీసుకోండి. మీరు ఏ మెజర్ అయితే ఫస్ట్ శనగపప్పు తీసుకున్నారో అదే మెజర్తో టూ మెజర్స్ ఆఫ్ మినపప్పు తీసుకోండి. ఓకే, ఒకటి శనగపప్పు, రెండు మినపప్పు తీసుకోండి. సన్న మంట మీదే వేయించాలి సుమి. దీనికోసం మీరు హైలో పెట్టి గబ్బ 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 వేయించారంటే పైన లేయర్ మాడిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఓవరాల్ వెరసి కారపొడి టేస్టీగా ఉండదు. సో లైట్గా చాలా ఈ ఒక్కసారి కొంచెం కష్టపడ్డారంటే అదొక పదిహేను ఇరవై రోజులు ఏమిటి, మన వాడకాన్ని బట్టి నెల రెండు నెలలు కూడా టేస్టీగా ఉంటుందండి చక్కగా. సో ఎమర్జెన్సీ అనమాట. చక్కగా మీరు చట్నీ చేసుకోకపోయినా దీంతో ఎనీ టిఫిన్ తినేయచ్చండి, చాలా బాగుంటుంది. సో మీరు ఏ మెజర్ అయితే తీసుకున్నారో అవి కొంచెం వేగిన తర్వాత అదే మెజర్తో ఒకటి కొంచెం వెల్తిగా ధనియాలు తీసుకోండి. ఒకటి ఫుల్గా తీసుకున్న పర్వాలేదు, నేను కొంచెం వెల్తిగా తీసుకున్నాను, మరీ ఎక్కువ ధనియాల వాసన డామినేట్ చేయకుండా ఉండడానికి. ఇది చూసారా, ఇది మసగ్గా వచ్చింది కదా పొగ మంచులాగా, అది వేయిస్తున్నాను కదా స్టవ్ పైన అంతా దాని పొగ అనమాట, అది అంతకంటే ఏం లేదు. ఇలా ఉంది కదా పొగ మంచులాగా. దానిలోకి మన స్పైసీనెస్ బట్టి మనం ఎంత కారం అయితే తినగలుగుతామో దాన్ని బట్టి తగ్గట్టుగా మనం మిరపకాయలు వేసుకోవాలండి. నేను కొంచెం స్పైసీగానే తింటాను, కాకపోతే ఇది అంత ఎక్కువ కారం కూడా లేవు, సో సరిపోయింది నాకు, కమ్మగా ఉంది కారపొడి.
వేసుకొని దాన్ని కూడా కొంచెం సన్న మంట మీద వేయించుకోవాలండి. తర్వాత చల్లారబెట్టి దాన్ని మనము మిక్సీ పట్టుకోవాలి. అయితే ఎక్కువ మెత్త పిండిలాగా చేసుకోవద్దండి, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. కరకరకరని తగలాలి అది. దీన్ని అదిరిపోతుందండి దీని టేస్ట్. చూసారా, పొద్దున్నే నేను అది రాత్రి చేశాను. పొద్దున్నే ఇడ్లీ, సాంబార్ చట్నీ, కొబ్బరి చట్నీ తోటి, అంటే కారపొడిలో నెయ్యి వేసుకోవాలి. నూనె కూడా మా మా వాళ్ళు కొంతమంది నూనె కూడా వేసుకుంటారు, నెయ్యి మంచిది కదని. కానీ ఎలా వేసుకున్నా కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మా అన్నయ్య గారు వాళ్ళైతే ఏం వేసుకోకుండానే డ్రై తింటారు, చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.